Hi friends, welcome back to my channel. Today నేను మీ అందరి ముందు ఒక కొత్త వీడియోతో వచ్చాను. సో ఈరోజు మన టాపిక్ ఏపీ ఆంధ్రప్రదేశ్ కొత్త డిస్ట్రిక్ట్స్ గురించి. సో ముందు మన ఏపీ స్టేట్లో 13 డిస్ట్రిక్ట్స్ అనేవి ఉండేవి, మన అందరికీ తెలిసిందే. మళ్ళీ దానికి కొత్త డిస్ట్రిక్ట్స్గా 26 డిస్ట్రిక్ట్స్గా ఫామ్ చేశాము. తర్వాత దాన్ని మళ్ళీ 32 డిస్ట్రిక్ట్స్గా కొత్త చిన్న మార్పులు చేశారు. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. First of all Palasa, Srikakulam, Parvathipuram. Parvathipuram ముందు డిస్టిక్గానే ఉన్నింది, దాన్ని ఇప్పుడు మన్యం చేశారు. విజయనగరం, విశాఖపట్నం, అరకు, అరకుని ఏఎస్ఆర్ డిస్టిక్గా ఫామ్ చేశారన్నమాట. అనకాపల్లి, కాకినాడ, రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి డిస్టిక్ని కొత్త పేరుగా మార్చారు రాజమహేంద్రవరం అని. అమలాపురం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, నరసరావుపేట వెస్ట్ గోదావరి, ఏలూరు, మచిలీపట్నం కృష్ణా డిస్టిక్కి కొత్త పేరుగా మార్చారు. ఎన్టీఆర్ విజయవాడ, అమరావతి, గుంటూరు, బాపట్ల, నరసరావుపేట, పల్నాడుగా కొత్త పేరు మార్చారు. మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, గూడూరు, తిరుపతి, శ్రీ బాలాజీ, చిత్తూరు, మదనపల్లి. మన చిత్తూరు డిస్టిక్ని 3 కొత్త డిస్టిక్గా మార్చారన్నమాట. అవేంటి? తిరుపతి శ్రీ బాలాజీ, చిత్తూరు, మదనపల్లి అని. ఆ చిత్తూరు డిస్టిక్లో చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం ఈ కాన్స్టిట్యూషన్స్ అనేవి చిత్తూరు డిస్టిక్కి సంబంధించినవి. ఆ డిస్టిక్స్లో ఆ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, ఈ డిస్టిక్కి సంబంధించినవి. మదనపల్లి, హిందూపురం, హిందూపూర్ని సత్యసాయి, అనంతపూర్, అదోని, కర్నూలు, నంద్యాల, కడప, వైఎస్ఆర్ కడపని కడపగా మార్చారన్నమాట. రాజంపేట అన్నమయ్య డిస్టిక్కి మార్చారు. సో ఈ డిస్టిక్స్ ముందు 13 ఉండేవి, మళ్ళీ 26 అయినవి, దానికి మళ్ళీ 32 డిస్టిక్స్గా ఫామ్ చేశారన్నమాట కొద్ది మార్పులతో. ఆ డిస్టిక్స్ ఏంటి, దానికి సంబంధించినవి కాన్స్టిట్యూషన్స్ ఏరియాస్ ఎన్ని ఉన్నాయి ఈ వీడియోలో మీరు పాస్ చేసుకొని చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.